మీ దాకా వచ్చిన వార్త ఇది. ఏపీలో పల్నాడు జిల్లా వినుకొండలో జరిగినటువంటి ఘటన. వైసీపీ యువజన విభాగం నేత షేక్ రషీద్ దారుణ హత్య వ్యవహారం అనేది మనం చూసాం. దాంట్లో కూడా రాజకీయ రంగు పులుముకుంది. యాక్చువల్గా చంపినవాడు, చనిపోయినవాడు ఇద్దరూ కూడా ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు. కానీ ఏ విధంగా ఈ రాజకీయాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో పార్టీలు మార్చబడతాయి, శవాల కేంద్రంగా రాజకీయాలు నడుస్తాయి, ఇక్కడ ఎమోషన్స్ ఉండవు అన్నదానికి మరొక ఉదాహరణ ఈ వార్త. రషీదును చంపినటువంటి జిలానీ మీ పార్టీ వ్యక్తి అంటే మీ పార్టీ వ్యక్తి అంటూ టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. ఇరు పార్టీల నేతలు పోటాపోటీగా విమర్శనాస్త్రాలు సంధించుకుంటూ ఉన్నారు. జిలానీ, రషీదులు వైసీపీలో ఉన్నారని, వారిద్దరి వ్యక్తిగత కక్ష ఈ హత్యకు దారితీసిందని, తమకు పార్టీకి సంబంధం లేదని టీడీపీ చెప్తోంది. లేదు లేదు, జిలానీ కరడుగట్టిన టీడీపీ కార్యకర్త అంటూ వైసీపీ ఆరోపిస్తోంది. కానీ ఈ జిలానీ ట్రాక్ రికార్డు కనుక మనం చూసుకుంటే అతను వైసీపీకి సంబంధించిన వ్యక్తిగానే మనకు తెలుస్తోంది. అయితే ఈ క్రమంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు. ఈ ఘటన గురించి తెలియగానే బెంగళూరు పర్యటనను అర్ధాంతరంగా ముగించుకొని తాడేపల్లి వచ్చారు నిన్న. ఆ తర్వాత రషీద్ కుటుంబాన్ని పరామర్శించారు, మీడియాతో కూడా మాట్లాడారు. ఆ తర్వాత ట్విట్టర్లో కూడా స్పందించారు. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతోంది, లా అండ్ ఆర్డర్ ఎక్కడ అన్నది కనిపించడం లేదు, ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది, వైసీపీని అణగదొక్కాలన్న కోణంలో ఈ దారుణాలకు పాల్పడుతూ ఉన్నారు. కొత్త ప్రభుత్వం వచ్చి నెలన్నర రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ అంటే హత్యలు, అత్యాచారాలు, రాజకీయ కక్షలతో చేస్తున్న దాడులు, విధ్వంసాలకు చిరునామాగా మారిపోయింది. నిన్నటి వినుకొండ హత్య ఘటన దీనికి పరాకాష్ట. నడి రోడ్డుపై జరిగినటువంటి ఈ దారుణకాండ ప్రభుత్వానికి సిగ్గుచేటు. ముఖ్యమంత్రి సహా బాధ్యతతో వ్యవహరించాల్సినటువంటి వ్యక్తులు రాజకీయ దురుద్దేశాలతో వెనుకుండి ఇలాంటి దారుణాలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఎవరి స్థాయిల్లో వాళ్ళు రెడ్ బుక్, రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉన్నారు. పోలీస్ సహా యంత్రాంగాలన్నింటినీ నిర్వీర్యం చేశారు. దీంతో నేరగాళ్లు, హంతకులు చెలరేగిపోతూ ఉన్నారు. అధికారం శాశ్వతం కాదని, హింసాత్మక విధానాలు వీడాలని చంద్రబాబును గట్టిగా హెచ్చరిస్తున్నాను. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలతో ప్రత్యేక విచారణ జరగాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో దిగజారిన శాంతి భద్రతల పరిస్థితులపై దృష్టి పెట్టాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. వైసీపీ కార్యకర్తలు ఎవరూ అధైర్యపడవద్దని, అన్ని రకాలుగా అండగా ఉంటామని భరోసా ఇస్తూ ఉన్నాను. వినుకొండలో టీడీపీ కార్యకర్తల చేతిలో హత్యకు గురైన రషీద్ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ఈ చివరి లైన్ ఏదైతే ఉందో అది మనం అండర్లైన్లో పెట్టుకోవాలి. ఇది ట్వీట్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే ఢిల్లీ కేంద్రంగా నిరసన కార్యక్రమాలు, ధర్నాలు కూడా చేస్తామంటున్నారు వైసీపీ. ఈ ట్వీట్పై టీడీపీ కూడా రియాక్ట్ అయింది. ఏపీలో ఏం జరిగినా ముందు టీడీపీ పైన తోసేయడం అనేది వైసీపీ పనిగా పెట్టుకుందని ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. వైసీపీ కార్యకర్త రషీద్ హత్యపై ట్విట్టర్ వేదికగా ఈ విధంగా స్పందించింది. పొద్దున్నే 3 గంటలకు ఫోన్ చేసి బాబాయిని లేపించి చంద్రబాబు చంపాడని పేపర్లో వేసిన నీచ చరిత్ర వీళ్లది, ఏది జరిగినా ముందు టీడీపీ మీద తోసేయడమే అంటూ టీడీపీ అధికారిక ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేయడం జరిగింది. గడిచిన బుధవారం అంటే మొహర్రం రోజు జరిగిన దారుణ హత్యలో చనిపోయిన రషీద్ చంపిన షేక్ జిలానీ ఇద్దరూ కూడా వైసీపీ కార్యకర్తలే అని చెప్పి ట్వీట్లో పేర్కొంది. అయితే తప్పు ఎవరు చేసినా తప్పేనని, తప్పు చేసిన వ్యక్తిని కఠినంగా శిక్షించాల్సిందేనని స్పష్టం చేసింది. గడిచిన 5 ఏళ్లలో వైసీపీ సైకోలకు పట్టిన మదం దించి వారు చేసే దారుణాలను ఆపడమే తమ ప్రభుత్వ లక్ష్యమని కూడా పేర్కొంది. ఇకపోతే వినుకొండ దారుణ హత్య ఘటనలో హతుడు రషీద్, హత్యకు పాల్పడిన జిలానీ ఇద్దరూ కూడా వైసీపీకి చెందినవారే. వైసీపీ మైనారిటీ సెల్ నేత షేక్ జిలానీ వైసీపీలో తిరిగే షేక్ రషీద్ని వ్యక్తిగత కక్షలతో 2 ఏళ్ల క్రితమే విభేదాలతో విడిపోయారు. వీరిద్దరూ కూడా వినుకొండలో రౌడీలుగా చలామణి అవుతూ ఉన్నారు. ఇంకో పెద్ద రౌడీ పిఎస్ ఖాన్ అనే ఉన్నాడు. ఆ ఖాన్కి ప్రధాన అనుచరులంట వీరు. ఎన్నికల ముందు జిలానీ ఇంటికి వెళ్ళినటువంటి రషీద్ అతడి బైక్ను తగలబెట్టాడు. దీంతో కక్ష పెట్టుకున్నాడు. మొన్నటి మొహర్రం రోజున రషీద్ని జిలానీ చంపేశాడు. ఓవరాల్గా మనకు తెలుస్తున్నది ఏంటి అంటే ఇది ఒకే పార్టీలో ఉన్నటువంటి ఇద్దరి మధ్య జరిగినటువంటి హింసాత్మక ఘటన. దీనికి ఎవరిని బాధ్యుల్ని చేయాలి అంటే శాంతి భద్రతల్ని పర్యవేక్షించాల్సినటువంటి ప్రభుత్వాన్నే మనం బాధ్యురాల్ని చేయాలి. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి కనిపించడం లేదు. ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడమే కనిపిస్తూ ఉంది.